భారత క్రికెట్ జట్టుకు కొత్త కోచ్ వస్తున్నారా? బీసీసీఐ ప్రధాన కార్యదర్శి జై షా వెల్లడించిన సమాచారం ప్రకారం నిజమేనంటున్నాయి క్రికెట్ వర్గాలు. ప్రస్తుతం ప్రధాన కోచ్గా రాహుల్ ద్రవిడ్ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. నవంబర్ 2021 నుంచి 2023 వరకు కోచ్గా ఉన్న ద్రవిడ్ను టీ20 ప్రపంచ కప్ వరకు కొనసాగాలని బీసీసీఐ అతడి పదవీ కాలాన్ని పొడిగించింది. జూన్ 1 నుంచి పొట్టి కప్పు ప్రారంభం కానున్న సంగతి తెలిసిందే. మెగా టోర్నీ ముగిసే వరకు అతడే కోచ్గా ఉంటాడు. ఇప్పటికే ఒకసారి పొడిగించగా మళ్లీ కొనసాగటానికి ద్రవిడ్ సుముఖంగా లేనట్లు తెలుస్తోంది. దీంతో కొత్త కోచ్ కోసం ప్రకటన ఇచ్చేందుకు బీసీసీఐ సిద్ధమైంది. రాహుల్ పదవీకాలం జూన్ వరకే ఉందని, ఒకవేళ అతడు దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు అని జైషా తెలిపారు. కొత్త కోచ్ భారత్ నుంచి ఉంటారా, విదేశీయుడా అనేది ఇప్పుడే చెప్పలేమని అన్నారు. క్రికెట్ ఎపెక్స్ కౌన్సిల్ నిర్ణయం మేరకే ఉంటుందని, తమకు ప్రత్యేకంగా విభాగం ఉందని చెప్పారు. 3 ఫార్మేట్లకు వేర్వేరు కోచ్లను నియమిస్తారా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయని, ఆ నిర్ణయం కూడా సిఏసి తీసుకుంటుందని అన్నారు. తమ జట్టులో 3 ఫార్మేట్లు ఆడే క్రికెటర్లు ఉన్నారని, విరాట్, రోహిత్, రిషబ్ పంత్ ఇలా చాలా మంది అన్ని ఫార్మేట్లలోనూ ప్రాతినిధ్యం వహిస్తున్నారని జైషా తెలిపారు. ఐపీఎల్లో ఇంపాక్ట్ రూల్పై విమర్శలు వస్తున్నాయి. వాటిపైనా జైషా స్పందించారు. ఆ నిబంధనలను కేవలం టెస్టింగ్ కోసం ఈ సీజన్లో ప్రవేశపెట్టామని, ఇలా చేయటం వల్ల కొత్తగా ఇద్దరు భారతీయ క్రికెటర్లకు ఆడే అవకాశం వస్తుందని అన్నారు. బయట నుంచి కామెంట్లపై త్వరలో చర్చిస్తామన్నారు. ఇంపాక్ట్ రూల్పై తుది నిర్ణయం తీసుకునే ముందు ఫ్రాంచైజీలు, బ్రాడ్కాస్టర్లతో మాట్లాడతామని, ఇదేమీ శాశ్వతం కాదని, రూల్పై ఎవరి నుంచి ఫీడ్బ్యాక్ రాలేదని వెల్లడించారు.